ఎందుకంటే ఇప్పటి వరకు తెలంగాణ ఉద్యమం నుంచి మొదలు పెడితే తెలంగాణ ఉద్యమం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి నోట ఒక మాట వినపడలే.
జై తెలంగాణ
అది ఏంటంటే జై తెలంగాణ అన్న పదం ఇప్పటి వరకు వినిపించలే.
ఇప్పుడు ఎందుకు వచ్చిందంటారు?
ఆ రోజు ఆ రోజు ఉద్యమం టైంలో జై తెలంగాణ అంటే ఇంత పెద్ద గన్ను వాటిని ఎవర్రా జై తెలంగాణ అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చిన వ్యక్తి
ఎందుకంటే అలా శిష్యుడు కదా.
శిష్యుడు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉంటేనే ఆయనకి అనుకూలిస్తానని చెప్పేసి అనుకున్న ఆయన ఈ రోజు ఒక తొలిసారిగా మాట అన్నాడు. ఆ హెడ్లైన్ రేవంత్ నోట జై తెలంగాణ, మొదటిసారి జై తెలంగాణ అన్న రేవంత్ ప్రతిసారి జై కాంగ్రెస్ నినాదానికే పరిమితం. ఈసారి మారిన సీఎం స్వరం, లోక్సభ ఎన్నికలే కారణమని ప్రచారం, తెలంగాణ వ్యతిరేక మరక తొలగించుకునేందుకే ప్రయత్నమా?
అంటే ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే రేవంత్ నోట జై తెలంగాణ, ఇంకేం దిక్కులేదు, అన్నీ అయిపోయినాయి, నీళ్ళు వస్తలేవు, రైతు బంధు చక్కగా వేయలేదు, తెలంగాణకి ఏదైతే కావాలనుకున్నామో అవి ఏవి వనరులు తెలంగాణ ప్రజలకు అందుతలేవు. ఎట్లనో గాలి అదృష్టం బాగుండి నొక్కొచ్చింది, ఎక్కి సీట్లో కూర్చున్నాం, చలో ఈ అదృష్టం అయితే ఎట్నో అనుకొచ్చింది. ఆయన కూడా తెలుసు ఆ విషయం, ఎట్టునో పొరపాటున నేను సీఎం అయినా అన్న విషయం ఆయనకు తెలుసు. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా నా భాగవతం అంతా ప్రజలకు అర్థమైపోయింది, ఇప్పుడు నా పరిస్థితి ఎట్టుంటుందో అని చెప్పేసి ఈసారి నా తెలంగాణ ప్రజల్ని మభ్య పెడదామని చెప్పేసి జై తెలంగాణ అని అన్నాడు.
అన్నాడు.
కానీ అది కుదరదు. ఇన్ని రోజులు తెలంగాణ రాష్ట్రం విడిపోతుందన్నప్పుడు రాని జై తెలంగాణ, తెలంగాణలో అమరవీరులు ఎంతోమంది ఆత్మ బలిదానాలు చేసుకున్నప్పుడు రాని జై తెలంగాణ, తెలంగాణలో ఎందరో రైతులు చనిపోతుంటే రాని జై తెలంగాణ, ఈరోజు పదవి కుర్చీ పోతుంది అనేసరికి మన రేవంత్ సార్కి జై తెలంగాణ అని వచ్చింది.
ఏంది అంటే
ఇవాళ గుర్తుకొచ్చింది జై తెలంగాణ అనేది.
కనీసం కనీసం ఈయన ఒక జనాలందరూ ఆశించరు ఏంటంటే సరే ఉద్యమం టైంలో ఎటో పోయింది కదా, అట్లీస్ట్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే టైంలోనన్నా ఈయన నోట జై తెలంగాణ మాట వినపడుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రజలు ఎదురు చూసారు.
తెలంగాణ
తెలంగాణ కుటుంబాలు చూసినాయి జై కాంగ్రెస్ జై సోనియమ్మ అన్నాడు తప్ప జై తెలంగాణ ఆ రోజు అనలే.
జై సోనియమ్మ అనలే,
ఆ రోజు అనలే. ఎన్నడూ ప్రమాణ స్వీకారం చేసిన రోజు జై తెలంగాణ నినాదం అనలే. ఎందుకు అనలేదంటే ఆయనకు అవసరం లేదు కాబట్టి. ఈ రోజు అనడం వెనుక ఒక కారణం ఉంది.
నాకు అవసరం ఉంది.
ఏంటి అంటే చెప్పాం కదా, ముందు చెప్పాం కదా, ఈ నాలుగైదు రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. ఈ ఎన్నికల్లో ఓట్లు రాబట్టాలి. ఏదో గాలికి ఎట్టినాడో కొట్టుకొచ్చినాం, ఎట్టినాడో గాలి కొట్టుకొచ్చినాం, అధికారంలోకి వచ్చినాం. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఈ ఎలక్షన్స్ ఎట్లా గెలవాలి? ఆయన మీద పెద్ద మరక ఏంటంటే తెలంగాణ వ్యతిరేకి అని ఒక మరక ఉంది.
మరక ఉంది ఏంది, అది నిజమని చూపించుకుంటున్నారు. ప్రతిసారి ఎక్కడన్నా జై తెలంగాణ అనలేదు. అట్లీస్ట్ కనీసం ప్రమాణ స్వీకారం చేసిన రోజు కూడా జై తెలంగాణ అనలే. అలాంటి మరకని ఈయన పోగొట్టుకోవాలంటే ఏం చేయాలని చెప్పేసి నిన్న నిన్న ఇక్కడ బైరామల్ కూడా జరిగిన ఫ్లైఓవర్ కార్యక్రమంలో ఇక మొత్తం మాట్లాడేసి చేయాల్సిన చేసేసి లాస్ట్కు జై తెలంగాణ అని ఒక నినాదం చేసి అమ్మాయ అని ఒక అనుకుంటు మనసు భారంగానే ఆ జై తెలంగాణ నినాదం చేసాడు.
ఉమ్.
మనసు కష్టమైన తప్పని పరిస్థితిలో ఆ నినాదం అనాల్సి వచ్చి ఈ జై తెలంగాణ నినాదం చేసినట్టుగా మనకు అక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఇది మన రేవంత్ రెడ్డి గారి నోట మొదటిసారి వచ్చిన మాట.